గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తిమిరారియందు లేనిదే తిమిరము తాను దానే వచ్చి తేజోనిధియౌ తిమిరారియునికి గనుగొని తిమిరముతా నిలువనట్లు తెలుసుకోరాదా బయలెరుకాల తెలిసి మీద. భ్రమరూపమైనట్టి బ్రహ్మాండ మెరుకాల భ్రమదీసి వేసితే భ్రాంతి పుట్టదు మరల తెలిసికోరాదా బయలెరుకాల తెలిసి మీద. తిమిరారి ఎందున లేనిదే తిమిరము తను దానే వచ్చి. చీకటికి శత్రువు ఎవరు? సూర్యుడు. వెలుగే చీకటికి శత్రువు. చీకటి అనుకున్నదట ఒక్కసారి అసలు వాడు ఎట్టుంటాడో వాడి మొహం చూడాలనుకుందిట. తిమిరారి ఎందు లేనిదే, వెలుతురులో చీకటి లేదు, అటువంటి చీకటి ఆ వెలుతురును చూడాలని అనుకొని వచ్చి వాడి ఎదుట నిలబడిందిట. తిమిరముత నిలువనట్లు. కాబట్టి సూర్యుడి ఉనికిని చూసి చీకటి ఎట్లా అయితే నిలవకుండా తానే కాంతిగా మారిపోయిందో తెలిసి కోరాదా, అట్లా తెలుసుకో. బయలెరుకల తెలిసి ఆ మీద. ఈ ఎరుక బయలును చూడబోయి అదే బయలైపోయింది. ఇక్కడ ఎరుక కనబట్టలా, ఇది బయలైపోయింది. కాబట్టి భ్రమరూపమైనట్టి బ్రహ్మాండ మెరుకాల, బ్రహ్మ అనేది ఒక భ్రమరూపం. ఈ భ్రమరూపమైనటువంటి పిండ బ్రహ్మాండాలు మొత్తము కూడా భ్రమరూపమైనట్టి బ్రహ్మాండ మెరుకాల, పిండ బ్రహ్మాండాలలో అంతర్హితంగా ఉన్నటువంటి యొక్క ఈ జ్ఞానం, ఇవన్నీ కూడా భ్రమదీసి వేసితే భ్రాంతి పుట్టదు మరలా.
ఎప్పుడైతే ఈ ఎరుక తీసేసావో మళ్ళీ భ్రాంతి అనేది నీ జన్మలో నీ దగ్గరికి రాదు. తెలిసి కోరాదా బయలెరుకాల తెలిసి మీద. బయలిట్లా ఉంది, ఎరుకిట్లా ఉంది అని తెలిసి ఆ తరువాత నువ్వు ఉన్నావేమో, నువ్వు తెలుసుకోగలుగుతున్నావేమో, నువ్వు నష్టపోతున్నావేమో ఒకసారి ఆలోచించు. అసలు నువ్వు ఉండవు, ఇంకా తెలుసుకునేదేముంది కనుక, నువ్వు నష్టపోయేదేముంది కనుక. ఇది గనక అర్థమైతే భ్రాంతి తీసివేసితే భ్రమ పుట్టదు మరలా. ఎప్పుడైతే నేనున్నాను, నేను శరీరాన్ని, నేను మనిషిని అనేటువంటి భ్రాంతి పోయిందో, భ్రాంతి అని ఎందుకంటున్నామంటే ఈ శరీరం ఉన్నట్టుగా కనిపిస్తున్నది, నిజంగా ఈ శరీరం లేదు. ఈ ప్రపంచం ఉన్నట్టుగా కనిపిస్తున్నది, నిజంగా లేదు. ఇక్కడ బంగారు ఆభరణాలలో ఆభరణాలు లేవు, బంగారమే ఉంది. మట్టితో తయారైన బొమ్మల్లో మట్టే ఉంది, ఇక్కడ బొమ్మలు లేవు. అట్లానే ఈ శరీరంగా కనిపించేటువంటి దీంట్లో బిందువులే ఉన్నాయి, ఆ ఎరుకే ఉంది, అంతేగాని ఇక్కడ శరీరాలు లేవు. అందుకని ఇక్కడ వ్యామోహం అనేది ఏమీ లేదు అని తెలుసుకున్న తర్వాత భ్రాంతి పుట్టదు మరలా తెలిసి కోరాదా బయలెరుకాల తెలిసి మీదా. కాబట్టి బయలు ఎరుక అనేవి శుభ్రంగా తెలుసుకొని ఈ బయలంటే ఏంటో, ఈ ఎరుకకి ఆ బయలుని ఎలా చూపించాలో చూసి ఈ ఎరుకని ఆ బయలులో సమర్పించు. దానిని గురుదక్షిణ అంటాం, దానిని గురుదక్షిణ అంటాం. ఇటువంటి గురుదక్షిణ ఆ పరమేష్టి అయినటువంటి యొక్క పరబయలైనటువంటి ఆ గురుమూర్తికి నీవు సమర్పించాలి. లేదు లేదనుచు ఎందరు వాదించిన లేకపోదు పరిపూర్ణము, తాపోదు పోదనుచు నిలిపిన పోదని అనుకోకు ఎరుక పోనే పోతుంది, గట్టిగా లేచి పోనే పోతుంది. వాదాభేదము లేని వారి చేయరుకాను పాదు పెకలించేటి పద్ధతి నెరిగితే పోనే పోతుంది, గట్టిగా లేచి పోనే పోతుంది. ఇక్కడ సమర్థుడైనటువంటి గురువు కావాలి అని చెప్తున్నాడు ఆయన. ఎందుకని? లేదు లేదనుచు ఎందరు వాదించిన లేకపోదు పరిపూర్ణము. పరిపూర్ణం లేదయా, ఎన్నడు నాకేం కనపట్టలేదు, ఎరుకొక్కటి పోతే చాలు ఉన్నది పరిపూర్ణమేనని దానిని దర్శించలేని, దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోలేనటువంటి యొక్క మందభాగ్యులైనటువంటి గురుపుంగవులు చాలామంది ఉన్నారు, గురోత్తములు. అటువంటి గురోత్తములతోటి నీవు ఆ పరమాత్మని తెలుసుకోలేవు. అందుకని ఆయన అంటున్నాడు పరిపూర్ణం ఎప్పుడూ ఉంది. పోదు పోదనుచు నిలిపిన పోదని అనుకోకు ఎరుక పోనే పోతుంది. ఈ ఎరుక పోదండి, శాశ్వతంగా ఇలానే ఉంటుందని ఎంతమంది చెప్పినా ఈ ఎరుక ఎప్పుడు నిలబడదండి. ఇది ఎప్పుడు ఇది లేచిపోయే పనిలోనే ఉంటుంది. ఎప్పుడు పోదామా, ఎప్పుడు పోదామా, ఎప్పుడు పోదామా. ఎందుకంటే దీనికి ఆనందం అంటే ఇష్టం అండి. ఎరుకకి ఆనందం అంటే ఇష్టం. అందుకనే ఎప్పుడు ఇదిగో వీటన్నిటిని వదిలిపెట్టి హాయిగా పోయి విశ్రాంతి తీసుకుందామా అనుకుంటుంటుంది. కానీ నువ్వే నీ దేహభ్రాంతి వల్ల వీళ్ళందరినీ పూసుకుని, అయ్యో ఎవ్వరు రాలేదండి, వీళ్ళు ఏం తోచటం లేదండి అని చెప్పి వాళ్ళందరినీ పూసుకుంటున్నావు. అది ఒంటరిగా ఉంటేనే ఆనందంగా ఉంటుంది. ఆ ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేయాలో చెబితే తానున్నాననేటువంటి ఆ ఒంటరితనాన్ని కూడా కోల్పోయి తాను లేనటువంటి స్థితిని అనుభవిస్తూ శాశ్వతమైనటువంటి ఆనందంలో మునిగి ఉంటుంది. కాబట్టి పోనే పోతుంది, గట్టిగా లేచి పోనే పోతుంది. వాదాభేదము లేని వారి చేయరు కాను పాదు పెకలించేటి పద్ధతి నెరిగితే. ఎటువంటి వాళ్ళ చేత నువ్వు ఇది వినాలి అంటే వాదాభేదము లేని వారి చే, నీవు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పిన తరువాత మళ్ళీ నీలో ప్రశ్న పుట్టకూడదు. నీకు గురువుగారు సమాధానం చెప్పారు చూడు, ఎప్పుడైతే నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పారో మళ్ళీ ఒక ప్రశ్న వచ్చింది, మళ్ళీ దానికి చెప్పారు, మళ్ళీ ప్రశ్న వచ్చింది, మళ్ళీ సమాధానం చెప్పారు. ఇక ఆ తర్వాత నీకు అసలు ప్రశ్నలే ఉత్పత్తి కాకూడదు. అలా ప్రశ్నలే ఉత్పత్తి కాకుండా వాదనకి తావు లేకుండా బోధ చెప్పగలిగినటువంటి యొక్క గురువుల సాన్నిధ్యంలో ఉండి వాదాభేదము లేని వారి చేయరు కాను పాదు పెకలించేటి పద్ధతి నెరిగితే, ఈ ఎరుక యొక్క కూకటి వేరుతోటి సహా పీకి బయట పారేసేటువంటి యొక్క మూల సూత్రం నీకు చెప్పగలిగి ఉండాలి. అది ఆయన ఆచరించి ఉండాలి. కాబట్టి ఎరుక యొక్క మూలాలని పట్టుకొని పీకి అవతల పారేయగలిగినటువంటి యొక్క బోధ చెప్పగలిగినటువంటి గురువు యొక్క సాన్నిధ్యంలో పద్ధతి నెరిగితే పోనే పోతుంది. ఆ పద్ధతిలో బోధ తెలుసుకుంటే చాలు. చిటిక ఇట చిటిక వేసేటప్పటికి నిలబడదు ఇక్కడ ఎరుక. చిటిక వేయడం ఆలస్యం, ఎరుక లేచిపోతుంది. గట్టిగా లేచిపోనే పోతుంది, దానంతటా అదే మాయమైపోతుంది. కాబట్టి మే నెరుకల రెంట్లోనొక దానిని ఎడబాసి చేయతరమాపనులన్ మేనికి ఎరుకకుగావున మేనన ఎరుక ఎరుకనయనిన మేనని ఎరుగు రెంటిని నీవు నేనా నీ ఎరుగు ఎరిగి వీనిలో బయలు ఎరిగి మేనెరుకాల తిరిగి చూడకు చూస్తే గురుని పాదమూలాన మేనాని ఎరుగు రెంటిని నీవు నేనా నీ ఎరుగు. మేనెరుకల రెంట్లోనొక దానిని ఎడబాసి చేయతరమాపనులం. శరీరం ఉన్నది, జ్ఞానం ఉన్నది. జ్ఞానాన్ని వదిలిపెట్టి శరీరం పనిచేస్తుందా? శరీరాన్ని వదిలిపెట్టి జ్ఞానం పనిచేస్తుందా? మన వాళ్ళు అంటుంటారండి, అబ్బాయి లేదండి నేను 24 గంటలు అదే ధ్యానం చేస్తుంటాను, శరీరంతో మాత్రం పనిచేస్తూనే ఉంటానండి. సాధ్యమా? సీతారామాంజనేయంలో ఇదే మాట అడుగుతాడు. ఇప్పుడు తెలివితో నేను నిన్ను తెలుసుకున్నాను, మరి శరీరంతో పనిచేస్తున్నాను కదా, ఎట్లా సాధ్యమవుతుంది ఇది? గురువులు భగవంతుని చూసినప్పుడు కనుక ఆ గురువులు ఆ దాంట్లోనే లీనమైపోయి ఆగిపోతే ఇదిగో ఈ భౌతిక ప్రపంచంలో ఈ పనులు ఎట్లా చేస్తారు? ఒకవేళ చేస్తే ఆయన ఎరుకైన వాడే అవుతాడు కానీ భగవంతుడైన వాడు కాలేడు. కాబట్టి లేదు, ఈ మనసు భగవంతుని తెలుసుకోలేదు, ఆ భగవంతుని చూస్తే ఈ మనసు ఆగదు అని కనుక అన్నట్లయితే వాడు ఎరుకను గురించి తెలిసిన వాడే కాబట్టి నాకు అతను భగవంతుని గురించి ఏం చెప్తాడు అని అడుగుతాడు. అప్పుడు ఈయన అంటాడు, నన్నుగాంచి అవియచలంబులైన ఆరయనేన చలుండనంచు నీవెరుంగకుము. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము ఇవన్నీ కూడా మనస్సు సహాయంతో పరమాత్మనైన నన్ను చూసినాయి. నన్ను చూసి అవి అచలంబులైన కదలకుండా నిశ్చలంగా అలా నిలబడిపోయినాయి. అవి నిలబడ్డాయి కాబట్టి నువ్వేమనుకుంటున్నావు అంటే నేను నిలబడ్డాను అని అనుకుంటున్నావు. నువ్వు నిలబడలా, నన్ను చూసి అవి నిలబడ్డాయి కాబట్టి నేనచలుండనంచు నీ వెరుంగకుమో. నువ్వు అచలుడివి కాదు, బట్టబయలే అచలం. కాబట్టి బట్టబయలైనటువంటి అచలాన్ని చూస్తే నువ్వు కదలకుండా ఉండిపోతావు. కాబట్టి మేనికి ఎరుకకుగా ఉన మేనన కెరుకయనినా మేనని ఎరుగు. ఈ శరీరము అని చూసినా, ఎరుక అని చూసినా, శరీరానికి ఎరుక, ఎరుకకి శరీరము, ఈ రెండు ఒకదానికి ఒకటి అవినాభావ సంబంధం కలిగినటువంటివి. అంటే ఏంటి? ఈ రెండు ఒకదాన్ని ఒకటి వదిలిపెట్టి ఉండవు. కాబట్టి మేనన ఎరుకే ఎరుకనయనిన మేనని ఎరుగు, ఎరుకంటే శరీరమే, శరీరం అంటే ఎరుకేనని తెలుసుకొని రెంటిని నీవు నేనా నీ ఎరుగు, ఈ రెండు కలిపే నేను, ఈ రెండు కలిపే నేను అని తెలుసుకో. ఎరిగి నీ లోపల బయలు ఎలా ఉందో తెలుసుకో. ఎరిగి మేనెరుకాల తిరిగి చూడకు. బయలులో బయలును గాంచి ఆ బయలందూతను ఊహించి ఏ బయలుగాని ఎట్టి రిక్తా బట్ట బయలు మీరియు మహానందులై కూరుచున్నారు. ఈ బయలులో లోబయలుని చూడాలి. ఎక్కడా లోబయలు? శరీరము లోపలున్న బయలుని, బయట ఉన్న బయలుని, ఈ రెండింటిని చూసి ఈ శరీరాన్ని గమనించి నీళ్లల్లో వేసిన గుడ్డలాగా ఈ శరీరాన్ని ఊహించు. ఇప్పుడు గుడ్డ లేదు, ఉన్నది నీళ్లే అని భావించి ఇప్పుడు కేవలమైనటువంటి ఆ బట్ట బయలునే చూసుకుంటూ నువ్వు ప్రశాంతంగా ఉండు. అంటే ఎక్కడ చూడమన్నాడు ఇప్పుడు బయలుని? నీవు నేను అనేటువంటి వాటిళ్లలో బయలుని చూడు. నీలోనూ బయలుని చూడాలి, నాలోనూ నువ్వు బయలునే చూడాలి. ఉన్నది పరిపూర్ణము, లేనిది ఈ జ్ఞానం అని తెలుసుకొని పరిపూర్ణాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. వీనిలో బయలు నెరిగి మేనెరుకాల తిరిగి చూడకు. మేనిలోనే బయలును చూడాలి, ఎరుకలోనే బయలును చూడాలి. ఎరుకని తీసేయి, మేనుని తీసేయి, తిరిగి మళ్ళీ వాటిని గురించి ఆలోచించబాకు. తిరిగి చూడకు, చూస్తే గురుని పాదములానా.
గురువుగారి పాదాల మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు మాత్రం వాటిని ఎన్నడూ కూడా మళ్ళీ తిరిగి నాకు శరీరం ఉన్నది, నాకు జ్ఞానం ఉన్నది అనే భావనని నీ దగ్గరికి రానివాకు. మేనీని ఎరుగు రెంటిని నీవు నేనా నీ ఎరుగు. కాబట్టి శరీరం అంటే ఏంటో, జ్ఞానం అంటే ఏంటో ఈ రెండింటిని విచారించు. ఏనాడు కూడా ఈ శరీరం కానీ ఈ ఎరుక ఈ జ్ఞానం కానీ నేను అని నువ్వు భావించకూడదు. నువ్వు ప్రయత్నించు. నీ లోపల ఈ బయలు ఎలా ఉందో, నీ బయట ఈ బయలు ఎలా ఉందో రెండింటినీ గమనించడానికి ప్రయత్నించు. మరుపు సుషుప్తియు మూర్ఛయు మరణంబు సమాధియనుచు మానవులెరుకందొరగిన నరుని శరీరము ఎరిగేదరా నరుడు మేను నిరుగాడో ఎన్న తననై తానెరుగాడో ఎన్నా ఎరుగాకుండినానేమి తిరిగి పుట్టుచూనుండు తిరిగి పుట్టాడు వాడి గురు బోధ కల్గిన ఎరుగాడో ఎన్నా తననై తానెరుగాడో ఎన్నా. ఇక్కడ మరపు సుషుప్తి మరణము మూర్ఛయు సమాధి. ఇక్కడ 5 రకాలైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఒకటి మరపు. మరపు అంటే గాఢ నిద్రపోయి శరీరం ఏంటో ఎరుకేంటో తెలియకుండా ఉండటం. సుషుప్తి గాఢ నిద్ర. మూర్ఛయు శరీరమే తాననుకున్నా తాను ఎరుకను తెలుసుకోలేకపోతున్నాడు. సుషుప్తి చెందినప్పుడు ఎరుకను తెలుసుకోలేకపోతున్నాడు. మూర్ఛ పొందినప్పుడు ఎరుకను తెలుసుకోలేకపోతున్నాడు. మరణము చనిపోయినప్పుడు కూడా ఎరుక ఎలా ఉంటుందో వాడికి తెలియదు. సమాధిలో ఉన్నప్పుడు కూడా ఎరుక ఎట్లా ఉందో వాడికి తెలియటలే. కాబట్టి నేను అష్టాంగ యోగాలని పూని నేను సమాధి స్థితిలోకి నిర్వికల్ప సమాధికో సవికల్ప సమాధికో వెళ్ళగలిగితే ఇప్పుడు ఏం పోగొట్టుకున్నాను? అసలు ఏమున్నదో తెలియలే నాకు. నిద్రపోయిన వాడు ఎట్టున్నానో సమాధి స్థితిలో కూడా అలానే ఉన్నాను. మానవులెరుకందొరగిన, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఒరిగారు? ఎరుకలోనే ఒరిగారు. నీవు నిద్రపోయేటప్పుడు ఎక్కడున్నావు? మానవులు ఎరుకందొరగిన, ఎరుకలోనే ఒరిగిపోతున్నారు. ఎరుకలోనే నిద్రపోతున్నాడు, ఎరుకలోనే ఉన్నావు నువ్వు ఇప్పుడు. కానీ ఎరుకెట్టుందో నీకు తెలియలే. మరణించావు, ఎరుకలోనే నిద్రపోతున్నావు, తెలియలే నీకు. మూర్ఛపోయావు, సమాధి స్థితిలో ఉన్నావు, శరీర స్థితిలో ఉన్నావు, అయినా ఎరుకలోనే ఉన్నావు. కానీ నీకు నేను ఎరుకలో ఉన్నాను అనే సంగతే నీకు తెలియలే. ఎరుకలో గనక ఉన్నట్టయితే ఎరుకెట్లుందో చెప్పేదానివి కదా. ప్రతి నెల పౌర్ణమి పూజ చేస్తానండి. ఎందుకు? ఏం తెలుసుకున్నావు పౌర్ణమి గురించి? అది ఇక్కడ కావాల్సింది. అమావాస్య గురించి ఏం తెలుసుకున్నావు? అది కావాలి ఇక్కడ. అంతేగాని అమావాస్య పౌర్ణాలకి చెయ్యాలి, తెలిసేదాకా చెయ్యాలి, ఆలోచించేదాకా చెయ్యాలి. ఆలోచన పుట్టలేదు, నాబోటి వాడు ఎవడో ఒకడు కెలుకుతూనే ఉంటాడు. నువ్వు మళ్ళీ ఆలోచించు, అసలు ఈ నిద్ర ఏంటి? నిద్రలోనే ఎరుక ఉన్నది, ఆ ఎరుకలోనే నేను నిద్రపోతున్నానని గురువు గారు అంటున్నారు. మూర్ఛలో ఎరుకలోనే ఉన్నానంటున్నారు, మరణంలో ఎరుకలో ఉన్నానంటున్నారు, సమాధి స్థితిలో ఎరుకలో ఉన్నానంటున్నారు. అసలు ఆ ఎరుక ఏంటి? ఆ ఎరుక ఎట్లా ఉంది? ఎప్పుడన్నా చూసావా? ఎరుక ఎట్లాంటిదో తెలుసుకో, ఎరుక ఎట్లా ఉందో తెలుసుకో. నువ్వేమంటున్నావు? ఈ మాట్లాడేది ఎరుకేనండి, కనేది వినేది చూసేది తినేది అనేది ఎరుక కాదా అంటున్నావు. ఎరుకే, అది ఎట్లుందో చూసావా?
చూడు, కనుక్కో, కనుక్కొని కనుక్కున్నటువంటి ఆ ఎరుకతోటి పరమాత్మను చూడు, అప్పుడు పోతావు లేకుండా. మానవులందరగిన ఎరుక నీ శరీరము ఎరిగేదారానరుడు. ఎరుకని కానీ శరీరాన్ని కానీ ఇప్పుడు వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారా? మేను ఎరుగాడో ఎన్నా తననై తానెరుగాడో ఎన్నా. ఆ సమాధి స్థితిలో కానీ మూర్ఛలో కానీ నిద్రపోయేటప్పుడు కానీ తనను తాను తెలుసుకోలేడు, శరీరం ఎట్లా ఉందో కూడా తెలియదు వాడికి. ఎరుగాకుండిననేమి తిరిగి పుట్టుచూనుండు. కాబట్టి వీడు ఖచ్చితంగా పుడతాడు, మళ్ళీ ఖచ్చితంగా చచ్చేది చచ్చేదే, పుట్టేది పుట్టేదే. కాబట్టి ఇందులో ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడు తన జనన మరణాల నుంచి తప్పించుకోవడం అనేది సాధ్యమయ్యేటువంటి యొక్క స్థితి కాదు. తిరిగి పుట్టడు వాడి గురుబోధ కలిగినా. వాడు గురుబోధ గనక కలిగి ఉన్నట్లయితే ఎలా తనలో ఉన్నటువంటి యొక్క పరిపూర్ణాన్ని చూడాలి. కమ్మధ్యే కురుచాత్మన ఆత్మ మధ్యే చ కం కురు అని మనకి శృతి చెప్తుంది. ఆత్మలో ఆకాశాన్ని, ఆకాశంలో ఆత్మని చూడగలిగినటువంటి యొక్క నైపుణ్యం నీకుండాలి. అది ఎట్లా ఎంత సూక్ష్మంగా ఉంటుందంటే కోడి గుడ్డులో ఉన్నటువంటి ఈకలను పట్టుకొని పీకుతున్నవాడు ఎట్లా ఉంటాడో ఆ స్థితి నీ మనస్సుకు ఉంటుందండి. అంత సూక్ష్మమైనటువంటి గ్రాహ్యత ఉండాలి. ఎరుగాకుండిననేమి తిరిగి పుట్టుచూనుండు, తిరిగి పుట్టడు వాడి గురు బోధ కలిగిన ఎరుగాడో ఎన్నా తననైతానెరుగాడో ఎన్నా. కాబట్టి తనకు తాను తెలుసుకోలేడు, తనకి తాను ఉద్ధరించుకోలేడు. కాబట్టి మళ్ళీ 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 జనన మరణాలని పొందాల్సిందే. కానీ నీ యొక్క రూపాన్ని నువ్వు తెలుసుకోకుండా, గురుమర్మాన్ని తెలుసుకోకుండా ఈ జనన మరణ రహితమైనటువంటి ప్రవాహాన్ని దాటటం అనేటువంటిది కష్టం. అందుకనే ఆయన అంటాడండి, దీనిని వైతరిణీ నది అంటాడు. ఈ వైతరిణీ నదిని దాటటం అనేటువంటిది అతి దుర్లభమైనటువంటి మాట. ఏమీ తెలియకుండా నిద్రావస్థలో అలా ఉండిపోయినంత మాత్రాన, సుషుప్తిలో గాఢ నిద్రావస్థలో ఏ జ్ఞానము లేకుండా అలా నిద్రపోయినా, మూర్ఛ వచ్చి ఏం చేస్తున్నాడో తెలియనటువంటి స్థితిలో ఈ యొక్క జ్ఞానము లేకపోయి ఉన్నప్పటికీ, మరణంలో ఈ మనస్సు ఈ జ్ఞానము ఏమీ పనిచేయకుండా అలా ఉండిపోయినప్పటికీ, సమాధి స్థితిలో కూడా మనస్సు పనిచేయకుండా అలా ఉండిపోయినప్పటికీ కూడా ఎరుకలోనే గాఢ నిద్ర స్థితిలో అవ్యక్త దశలో ఉన్నారు. గాఢ నిద్రావస్థలో ఉన్నప్పుడు తనకి కేవలం మనస్సు పనిచేయలేదు, కానీ జీవిత శేషాలన్నీ కూడా అలానే ఉన్నాయి, ఆ జ్ఞాపకాలన్నీ అలానే ఉన్నాయి. నిద్ర లేవంగానే ఏవైతే తను గతంలో ఉన్నాయో అవే గుర్తొస్తాయి. జ్ఞానికి బట్టబయలు స్థితిలో కనుక ఉండి ఆ స్థితిలో ఆయన నిద్రపోయినా ఆయన చనిపోయినా అది ఎలా ఉంటుంది అని అంటే, నిద్ర లేవంగానే ఏమీ గుర్తురావు, మైండ్లో ఏమీ లేవు. కాబట్టి నిద్ర, మరణము, మూర్ఛ, సమాధి ఇవన్నీ కూడా ఎరుకలోనివే. ఈ ఎరుకలోనే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నట్టుగా అనుకుంటుంటారు. కాబట్టి సాక్షాత్తు మనకి సృష్టికారకమైనటువంటి యొక్క ఏ ఎరుక స్వరూపమైన బ్రహ్మస్వరూపం ఉన్నదో అది అద్వయ స్వరూపం. ఈ అద్వయ స్వరూపంలో ఉండి నేను అద్వైతినండి, నేను ఈశ్వర సాక్షాత్కారం పొందాను, లేదు నేను బ్రహ్మ సాక్షాత్కారం పొందాను అని చెప్పినా ఇతను కూడా మళ్ళీ పుడతాడు. బ్రహ్మము నుంచే కదా సృష్టి అయింది. కాబట్టి ఈ సృష్టిలో ఉన్నటువంటి యొక్క జాడ్యాలు ఉంటూనే ఉంటాయి. కొందరు మహానుభావుల్ని మనం గనక గమనించినట్లయితే వాళ్ళు బ్రహ్మస్థితిని పొంది ఉంటారు, కానీ ఈ ప్రపంచం మీద ఉన్నటువంటి అభిమానం పోదు. అందుకని వాళ్ళు ఏమంటారంటే, ఈ ప్రపంచాన్ని నేను మళ్ళీ ఎడ్యుకేట్ చేయాలి, ఈ ప్రపంచాన్ని నేను మళ్ళీ ఉద్ధరించాలి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాటన్నిటిని నేను సంస్కరించాలి, నేను ఫలానా కాలంలో మళ్ళీ వచ్చి దీనిని నేను ఉద్ధరిస్తాను అంటాడు. అట్లానే మనకు వచ్చినటువంటి దశావతారాలు అలానే వచ్చినాయి. అట్లానే కొంతమంది మహానుభావులు ఈ సృష్టిని ఎడ్యుకేట్ చేయడానికి మళ్ళీ రావటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నారు అంటే ఎరుకలోనే ఉన్నారు. ఎరుకలోనటువంటి వారేనని గుర్తు పెట్టుకోవాలి అని అంటున్నారు గురువుగారు. ఈయన ఇంకా ఏమంటున్నాడు? పరిపూర్ణ మెరుకలివి అని ఎరుగని బయలందు లేని ఎరుక తనకు తా అరుదించి ఇట గురు శిష్యుల తెరగున మాటలాడి రెంట్ని తెల సీతాజనును ఆపై మాట పలికేదేదికను. అరమరాలేక నేనెరిగించినట్టి ఈ గురుబోధ పాత్రుల నెరుగక తెలుపకు తెలిసీతాజనును ఆపై మాట పలికేదేదికను. ఇక్కడ గురువుగారు ఒక వార్నింగ్ ఇస్తున్నారు. పరిపూర్ణమెరుకలివి అని ఎరుగని బయలందున లేని ఎరుక తనకు తానరుదించి ఇట గురు శిష్యుల తెరగున మాటలాడి రెంట్ని తెల సీతాజనును. పరంధామమని చెప్పబడుతున్నటువంటి యొక్క ఏ జనన మరణ రహిత స్థితి అయినటువంటి యొక్క పరమశివత్వం ఉన్నదో ఎరుకని తెలియదు, నేను పరిపూర్ణాన్ని అని ఎరుక పరిపూర్ణానికి తెలియదు. ఎరుగని బయలందు ఏ తెలివి లేకుండా ఏ జ్ఞానము లేకుండా అలా ఉన్నటువంటి ఆ పరమేష్ఠి ఎవరైతే ఉన్నాడో ఆ పరమేష్ఠిలో ఎరుక తనకు దానరుదించి, ఈ ఎరుక అనేటువంటి ఈ బ్రహ్మమున్నదే మాయాసబళిత పరబ్రహ్మ స్వరూపం. ఈ మాయాసబళిత పరబ్రహ్మం ఏదైతే ఉందో ఈ పరబ్రహ్మము పరమాత్మలోకి వచ్చింది, స్వయంభువ తనకు తానే వచ్చింది. కాబట్టి ఎరుక తనకు తానరుదించి గురు శిష్యుల తెరగున మాటలాడి, శిష్యుడు అడిగినట్లు గురువుగారు చెప్పినట్లుగా కొన్ని సంవాదాలని ఏర్పాటు చేసుకొని తనకు తానే మాట్లాడుకుంటూ ఉంది. మాట్లాడి రెంట్ని దెల సీతాజనును, ఎరుకంటే ఏంటో అంటే తానంటే ఏంటో తను తెలుసుకొని, ఉత్కృష్టమైనటువంటి యొక్క పరంధామం అంటే ఏంటో తెలుసుకొని ఆ పరంధామంలో మనస్సు నుంచి తాను లేకుండా పోయింది. ఆపై మాట పలికేదేదికను, ఎప్పుడైతే ఆ పరమాత్మను చూసి తాను లేకుండా పోయిందో, ఇప్పుడు పరమాత్మ ఇలా ఉన్నాడని కానీ, లేకపోతే ఎరుక ఇలా ఉందని కానీ, నేను ఇలా చేశానని కానీ చెప్పడానికి ఎవరున్నారు ఇక్కడ? ఆ ఎరుక లేదు. కాబట్టి పలికేదేదికను అరమరలేక నేనెరిగించినట్టి ఈ గురుబోధ, ఏ మర్మము లేకుండా నీకు నేను చెప్పినటువంటి ఈ రహస్యమైనటువంటి యొక్క ఈ విద్య ఏదైతే ఉందో దీనిని పాత్రుల నెరుగక తెలపకు. అంటే ఏంటి? వాడికి కోరికల మీద కాంక్ష తీరదు, త్యాగం లేదు, వైరాగ్య స్థితి తెలియదు, అన్నీ కావాలి, అన్నీ ఎక్కువ ఎక్కువే కావాలి. కానీ వాడికి డబ్బుంది, గురువు గారికి డబ్బు ఇస్తుంటాడు, అందుకని చెప్పి వాడు డబ్బు ఇస్తున్నాడు కదా అని ఈ మర్మాన్ని చెప్తే వాడు రేపొద్దున అంగడి పెట్టుకుంటాడే కానీ వాడు సిద్ధి పొందడు, ఇంకెవరిని కూడా ఆ మార్గంలోకి సిద్ధి పొందనివ్వడు. ఆయన ఎవరో తులం బంగారం ఇస్తాడు, ఆయనకి నువ్వు పట్టా రాసిస్తాడు. శిష్యులు గురువుల్ని పోషిస్తున్నారు, ఆయనకి పోషిస్తున్నారు కాబట్టి శిష్యులందరికీ ఉపదేశాలు చేసి పూర్ణమంత్రాలు చెప్పేసేసి ఆ పూర్ణమంత్రాలు ఏమీ లేదా, ఇది పోతుంది అది ఉంటుంది అని చెప్పి వాడికి ఆ రెండు మాటలు చెప్పి పంపించేస్తున్నాడు. అందుకని వీళ్ళు కూడా ఏమన్నారు, ఎరుకపోతుంది, ఉండేది పరిపూర్ణమే అని ఇలాంటి మాటలు చెప్పుకుంటూ వీళ్ళు కూడా కాలక్షేపం చేస్తూ ఉన్నారు. అందుకని ఆయన ఏమంటున్నారంటే అర్హత తెలియకుండా వాడు తొందరపడనీలే, అడిగాడు కదా అని చెప్పి అని వాడికి చెబితే ఈ విద్యకు ఉన్నటువంటి యొక్క విలువలు దిగజారిపోతాయి. ఎందుకు ఈ మాట ఆయన ఇక్కడ చెప్పాడంటే, సాంప్రదాయంలో ఇటువంటి పోకడలు ఎక్కువగా ఉన్నాయి. ఏముందండి, మీరు ఈవేళ వచ్చారు, ఈవేళ పూర్ణోపదేశం చేసేసాము, రేపు పొద్దున రహస్యం చెప్పేసాము, ఎల్లుండి నీకు గురు పదవి ఇచ్చేస్తున్నాం, పుస్తకాలు చదువుకుంటూ తిరుగుతూ ఉండటమే. అందుకని గురుబోధ పాత్రుల నిరుగక తెలుపకు తెలిసి తాజనును ఆపై మాట పలికేదేదికను. ఎప్పుడైతే ఈ గురుబోధని ఇది తెలుసుకుంటుందో అప్పుడే ఇది లేకుండా పోతుంది. ఈ మాటని నువ్వు తెలుసుకొని నువ్వు వాడికి అర్హత ఉంటే చెప్పాలి, అర్హత లేకుంటే చెప్పకూడదు నాన్న. ఎందుకని చెప్పకూడదు? గురుసేవ చెయ్యని వాడికి చెప్పకూడదు, నేను నేను అనేవాడికి చెప్పకూడదు, లోభితనం ఉన్నవాడికి చెప్పకూడదు, స్త్రీ భ్రాంతి ఉన్నవాడికి చెప్పకూడదు, అదేదో తొందరగా చెప్తే నేను తెలుసుకుంటాననేవాడికి అసలు చెప్పకూడదు, స్త్రీ భ్రాంతి ఉన్నవాడికి చెప్పకూడదు, ధనభ్రాంతి ఉన్నవాడికి చెప్పకూడదు, పురుష భ్రాంతి ఉన్న వాళ్ళకి చెప్పకూడదు, ప్రపంచ భ్రాంతి ఉన్న వాళ్ళకి చెప్పకూడదు, అది నేను కావాలనే ఆలోచన ఉన్నవాడికి చెప్పకూడదు. ఇలాంటి వాళ్ళకి చెప్పకూడదు అని 26 మందిని శివరామ దీక్షితుల వారు శాసించారు. ఎందుకని? నీకు చెప్పంగానే నువ్వు బయటికి పోయి ఒక కొట్టు ఓపెన్ పెట్టేస్తావు, ఓపెనింగ్ సెరమనీ పెట్టి ఒక 100 మంది శిష్యుల్ని తయారు చేసి వెంటనే ఈ క్యాసెట్లు పెట్టి వాడికి వినిపిస్తూ చూసావా అని దండలో వేయించుకోవటమే సరిపోతుంది. అనుభవశూన్యమైనటువంటి యొక్క వేదాంతాన్ని, వాచా వేదాంతాన్ని కోరుకునేటువంటి శిష్యవర్గానికి చెప్పొద్దు అంటాడు. కాబట్టి అలా చెప్పకుండా ఈ రహస్య విద్యని రహస్యంగా కాపాడుతూ సాధకులైనటువంటి సంపూర్ణమైనటువంటి యొక్క ప్రజ్ఞని సాధించాలి అనుకునేటువంటి పట్టుదల కలిగినటువంటి వాళ్ళకి మాత్రమే చెప్పాలి. అశ్రద్ధధానులైనటువంటి యొక్క, అంటే శ్రద్ధ లేనటువంటి యొక్క శిష్యవర్గానికి గనక ఈ మాటలను నేర్పినట్లయితే ఈ మాటలు నేర్చుకొని వాళ్ళు కాలక్షేపం చేస్తుంటారు. ఈ కాలక్షేపం చేసేటువంటి వాళ్ళకి ఈ విద్య అవసరమా? ఆకలైనటువంటి వాడికి అన్నం పెడితే వాడు తిని అమ్మా నువ్వు 10 కాలాల పాటు చల్లగుండు అంటాడు. ఆకలి కాని వాడికి అన్నం పెడితే మూట కట్టుకొని పోయి వాడు అమ్ముకుంటుంటాడు. ఆకలైన వాడికి మాత్రమే అన్నం పెట్టాలి అనేది గురువుగారి సిద్ధాంతం.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.